అంటే భారత్ బచావో గురించి మాట్లాడుకుంటే భారత్ బచావో అనే సంస్థను ఎందుకు ఏర్పాటు చేసిర్రు అనుకోవచ్చు? మరి మీ సంస్థ లక్ష్యాలేంటి?
ఈ దేశంలో ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలన జరగడానికి ఈ దేశంలో bjp లాంటి సంస్థలు పరిప అన్ని దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలను కరప్ట్ చేసి ఈవెన్ వాళ్ళు సైన్యాన్ని కూడా కరప్ట్ చేసిండ్రు.
హ్మ్.
అయితే ఇది కరప్ట్ కాదు, వాళ్ళ దృష్టిలో కరెక్టే. భారతీయ జనతా పార్టీ మాతృగా సంస్థ అయిన rss ఏమంటుందంటే సమాజాన్ని సైన్యాన్ని సంఘీకరించడం,
ఓకే.
అంటే సైన్యాన్ని కూడా హైందవీకరించడం, హిందూ కోణంలోకి తీసుకురావడం, హిందుత్వ కోణంలోకి తీసుకురావడం, సైన్యాన్ని సంఘీకరించడం లేదా హైందవీకరించడం, హిందువులందరినీ సైనికీకరించడం, ఈ రెండు పద్ధతుల ద్వారా ఇది హిందూ రాష్ట్ర నిర్మాణాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సైన్యాన్ని హిందూ హైందవీకరించడం వలన జరిగే నష్టం ఏంటిది, లాభం ఏంటిది అని ఆలోచించినప్పుడు సైన్యము మనువాదాన్ని తన బుర్రలోకి ఎక్కించుకుంటా ఉంది.
హ్మ్.
ఏ దేశంలో కూడా సైన్యం ఏంటంటే సైన్యానికి కేవలము పనిచే ఆర్డర్లు తీసుకునే ఒక లక్ష్యం మాత్రమే ఉండాలి. అది ఏ దేశ సైన్యానికైనా సరే తన అధికారులు చెబుతున్న దాన్ని పరిపాలి పాటించే లక్షణం మాత్రమే ఉండాలి.
హ్మ్.
కానీ సైన్యము పొలిటిసైజ్ అవుతున్నప్పుడు ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి సైన్యాన్ని కూడా అది ప్రమాదానికి, దేశ ప్రజాస్వామ్యానికి ఒక థ్రెట్గా, ప్రమాదంగా తయారు చేస్తూ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ ఐదేళ్ళకోసారి వచ్చే ప్రభుత్వంలో ఈసారి మీరు ఉండొచ్చు, పో ఇంకోసారి ఉండకపోవచ్చు. మీరు మొదటిసారి వచ్చినప్పుడు మీకు రెండు వందల ఎనభై రెండు స్థానాలు వచ్చినాయి. రెండోసారి వచ్చినప్పుడు మోదీ హవా నడుస్తుందని అనుకున్న రోజులలో మూడు వందల పైగా స్థానాలు వచ్చినాయి. కానీ నాలుగు వందల స్థానాలు ఇస్తే ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని అన్న తర్వాత ఈ దేశమంతా కూడా ఒకసారి ఆలోచించింది, మీకు రెండు వందల నలభై స్థానాలకు ఇచ్చింది. ఇటువంటి సందర్భంలో రేపు ఇంకొకసారి మీకు రెండు వందల నలభై కూడా రాకుండా నూట నలభై నూట యాభై వచ్చినప్పుడు మీరేం చేస్తారు? అప్పుడు ఈ సైన్యాన్ని, హైందవీకరించబడిన సమా సైన్యాన్ని ఉపయోగించి ఈ దేశంలో మీరందరూ నరమేధానికి తెగబడతారు.
హ్మ్.
మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళందరినీ చంపడానికి కూడా సైన్యానికి అడ్డు ఉండదు.
హ్మ్. అందులో భాగం అనుకోవచ్చా ఆపరేషన్?
అందులో భాగంగానే సైన్యాన్ని సం హైందవీకరించడం ద్వారా ఈ సమాజాన్ని హిందూ మత కోణంలోకి తీసుకుపోయి హిందూ రాష్ట్ర నిర్మాణం చేయాలని అనుకుంటుంది.
హ్మ్.
గోద్రాలో మూడు వేల మందిని చంపిన వాళ్ళకి, ఇది ఇవాళ దండకారణ్యంలో వై వందలాది వేలాది మందిని చంపుతున్న వాళ్ళకి ఒకటే లక్ష్యం, ఈ దేశంలో తమను ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదు, ఈ దేశంలో మేము అధికారం తప్ప ఇంకొకరు చేయకూడదు, ఈ దేశంలో ఉన్న సంపదనంతా మేము దళారులకు అప్పచెప్పడం ద్వారా మేము ఈ మొత్తం దేశాన్నంతా మా ఇష్టారాజ్యంగా మేము పరిపాలించాలని అనుకుంటున్నారు.
హ్మ్.
అందుకే మేమేమంటున్నాం, ఇటువంటి దుర్మ భవిష్యత్తును మనం మన భవిష్యత్ తరాలకు ఇవ్వకుండా ఉండాలంటే ఈరోజు మనం అందరం ఒకతాటి మీదకి రావాల్సిన అవసరం ఉందని అన్నాం. అందుకే భారత్ బచావో సహజంగా ఏదన్నా ఒక సంఘము ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. చాలా సంఘాలు ఇప్పటి వరకు కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించాలనేటియో రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలనే పేరు మీద చాలా సంఘాలు పనిచేస్తుంటాయి. కానీ అవి తనదైన పద్ధతుల్లో తన నిర్మాణంతో మాత్రమే తన బలాన్ని పెంచుకుంటూ తను కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉంటుంది. కానీ భారత్ బచావో అనేది ఒక సంస్థ కాదు. ఇది ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని, ఈ దేశంలో రాజ్యాంగబద్ధ చట్టబద్ధ పరిపాలన జరగాలని, భావ ప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, జీవితం తనకు నచ్చిన విధంగా బతికే హక్కు ఉండాలని చెప్తున్న వాళ్ళందరినీ ఈ ప్ర దేశానికి జరగబోయే ప్రమాదాన్ని, bjp లాంటి ఫాసిస్టు సంస్థ చేయబోయే ప్రమాదాన్ని తెలియజేస్తూ ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నా కూడా bjp ని rss ని వ్యతిరేకించే దగ్గర మనమంతా ఒకటి దగ్గరికి రావాలని ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హ్మ్.
అందుకే భారత్ బచావో అనేది ఒక సంఘంగా లేదు, లేదా ఒక ఒక తరహా మనుషులతో లేదు.
హ్మ్.
ఇందులో కుల సంఘాలకు చెందిన వాళ్ళు ఉన్నారు, ఇందులో రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నారు, ఇందులో జెండర్కు సంబంధించిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
మీరు చూడండి, ఈ ఇక్కడ ఎంత విచిత్రమైన ఒక మద్దతు మాకు దొరుకుతుందంటే, చాలామంది హిందుత్వ పేరు మీద హిందువులుగా ఉన్న వాళ్ళు వివిధ రకాల దేవతలను దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. వీళ్ళందరికీ మేమే పేటెంటుదారులమని rss కానీ హిందూ మత సంస్థలు కానీ లేదా bjp కానీ మాట్లాడుతూ ఉంటాయి.
హ్మ్.
కానీ హిందూ మతంలో ఉండి హిందూ దేవ దేవీ దేవతలను పూజిస్తూ కూడా కొద్దిమంది bjp చేస్తున్న దుర్మార్గపు దాడులను, హైందవ ఒక హిందుత్వ పొలిటిసైజేషన్ను వ్యతిరేకించిన వాళ్ళు కూడా భారత్ బచావోతో పనిచేస్తూ ఉన్నారు.
యెస్. హ్మ్.
అంటే bjp లు అంటే bjp చెబుతున్న హిందూ మతం ఏమి గుండుగుత్తగా bjp ని సమర్థించట్లేదు, rss ను సంఘ హిందూ రాష్ట్ర నిర్మాణాన్ని ఒప్పుకోవట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఎనభై ఐదు శాతం ఉన్న వాళ్ళు తమదైన జీవిత లక్ష్యాలను, తమదైన దేవీ దేవతలను, పూజా ఆచార సాంప్రదాయాలను వాళ్ళు కలిగి ఉన్నారు. కాబట్టి వాళ్లకు కూడా rss సంఘ పరివారం చెబుతున్న ఈ ఒకే జాతి, ఒక దేశము ఒకే మతము, ఒక దేశము ఒకే ఆధారాన్ని మాట్లాడుతున్నట్టు ఒక దేశము ఒకే మతంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు చూడండి, ఆదివాసులు తమ తమదైన ఒక ప్రత్యేక మతం ఉన్నదని చెప్పేసి శిబు సోరెన్ మాట్లాడుతున్నాడు.
హ్మ్.
ఆదివాసులకు ఒక మతం ఉంది. ఆదివాసీ మతాన్ని మొత్తం నాశనం చేయడానికి సంఘ్ పరివార శాఖలు వనవాసి కళ్యాణాశ్రమాలు కావచ్చు, సరస్వతి శిశు మందిరాలు పెట్టి వాళ్ళను హైందవ సమాజంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
వనవాసి కాలనీ. హ్మ్.
హైందవ సమాజంలో వాళ్ళు ఎక్కడ నిలబడాలి, ఏ అంచులో నిలబడాలి? దళితుల తర్వాత నిలబడతారా, దళితుల ముందు నిలబడతారా, బీసీల ముందు నిలబడతారా, బీసీల వెనక నిలబడతారా? ఏ సమాజంలో ఎక్కడికి రావాలో హిందూ మతంలో ఒక లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ కూడా అట్టడుగున చేర్చుకోవాల్సిందే తప్ప ఇంకేం లేదు.